గొట్టిపాటి హనుమంతరావు గారి మెమోరియల్ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా రాష్ట్ర స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. నిన్న సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించి ఈ రోజు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో మొత్తం పదహారు జతలు డ్రా తీసామండి. డ్రా తర్వాత ఒక జత రావడం జరిగింది. డ్రా తర్వాత డ్రా తర్వాత వచ్చిన జత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చెంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు స్వర్ణ, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. మీ జతను ఒంటి గంట ముప్పై నిమిషాలకు కట్టాలి. డ్రాలో మొట్టమొదటి జత రెండు గంటలకు రావాలండి. మొట్టమొదటి జతగా కొండపాటూరు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ కాకా పోతిన లక్ష్మీ చౌదరి గారు పోతిన వారిపాలెం మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. రెండవ జతగా ఎరసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు. మూడవ జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ. నాలుగవ జతగా ముర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి. ఐదవ జతగా కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం. ఆరో జతగా ఆళ్ల మోహన్ రావు గారు గొల్లపూడి కోటయ్య చౌదరి గారు నాగులపాడు ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడవ జతగా పెద్ది మురళీకృష్ణ గారు కొండబాలవారిపాలెం. ఎనిమిదో జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం. తొమ్మిదో జతగా చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ లింగాయపాలెం. పదవ జతగా నందతేజ డైరీ ఫార్మ్స్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు హనుమాన్ జంక్షన్. పదకొండవ జతగా సుకువ సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ రేపల్లె. పన్నెండవ జతగా విఎస్సి హాస్పిటల్స్ రూపేనగుంట్ల. పదమూడవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం. పద్నాలుగో జతగా ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీధరి గారు తక్కెళ్లపాడు. పదిహేనవ జతగా ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం. పదహారో జతగా గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం శివసాగర్ గారు, చంద్ర కిరణ్ గారు మద్దిరాల. గోపాలం బ్రహ్మయ్య గారి జత పదహారు జతగా రెడీగా ఉండాలి. మొత్తం పదహారు జతలు డ్రా తర్వాత ఒక జత రావడం జరిగింది. నిర్వహించడం జరుగుతుంది. పదహారు తారీఖున ఎల్లుండి న్యూ కేటగిరీ భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పదిహేడో తారీఖున పాలపల్లి విభాగానికి, పద్దెనిమిదో తారీఖున వీళ్ళు బట్టి పద్దెనిమిది జతపళ్ళు ఉదయాన్నే పెట్టే అవకాశం ఉంది. రైతు సోదరులందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలి.